నమస్తే అందరికీ, welcome to my channel. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇది మా రితిష అండ్ మోనిషా లుక్ అనమాట ఉగాది పండుగ రోజు. ఇది మార్నింగే తీసిన వ్లాగ్ అనమాట. చిన్న చిన్న మామిడికాయలు అండ్ మా ఇంటి ముందు మార్నింగ్ ఎట్లుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. మార్నింగ్ టైమ్స్లో పిచ్చుకల సప్పుడు వింటే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది. మా ఇంటి ముందు ఇట్లుంటుంది అనమాట. అండ్ ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, లోపల ఉడికిపోతుంది మాకైతే ఫుల్గా. ఫ్యాన్ టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని పడుకుంటున్నాము. ఎంత లోపల ఉన్నా కానీ బయట ఎన్విరాన్మెంటే మంచిగా ఉంటుంది. బయటికి రాగానే గేట్ దగ్గర చల్లగా అనిపిస్తుంది. ఒక్కోసారి నేను బ్రష్ పట్టుకొని అట్లనే కూర్చుండిపోతా. ఇంకా మాతో పాటే మోనిషా రితిషా కూడా లేచిర్రు. మా మోనిషా ఏంటంటే మేము ఎప్పుడు లేస్తే అప్పుడు లేస్తుంది. మేము పొద్దున ఐదు గంటలకు లేచినామా మాతో పాటే లేస్తుంది, మేము పది గంటలకు లేచినామా మాతో పాటే లేస్తుంది, అట్లా అనమాట. ఈ మధ్యలో ఏంటంటే మా మోనిషా నాకు మా అక్కకు మధ్యలో పడుకుంటుంది అనమాట. ఈ మధ్యలో రౌండ్గా తిరుగుతుంది. అట్లా రౌండ్గా తిరుగుకుంటా మా అక్క మూతి మీద తన్నిందంట. మా అక్క నిన్న చెప్తుంది, నా మూతి మీద తంతుంది పిల్ల రోజు అని చెప్పేసి. ఒక్కొక్కసారి ఏమో ఇట్లా మంచిగా నవ్వుకుంటా హ్యాపీగా ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి చాలా ఇరిటేట్ అయిపోతుంది, ఫుల్ ఏడుస్తూనే ఉంటుంది అనమాట. ఎత్తుకోవాలంటుంది మధ్యలో మ్యాక్సిమం. కానీ వాకర్ అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. వాకర్ లేచేస్తే అయితే మంచిగా ఆడుకుంటుంది ఒకతే. అండ్ ఇక్కడ పాలైతే కాగబెట్టేస్తున్నాము. డిమార్ట్కి వెళ్ళినప్పుడే పాల ప్యాకెట్లు తెచ్చుకుంటున్నాం అనమాట మేము. అక్కడ చాలా ఆఫర్స్ ఉంటున్నాయి కదా. యాక్చువల్లీ అయితే మేము హాఫ్ లీటర్ పాలే తెచ్చుకుంటుండే. ఇక డిమార్ట్కి పోయినప్పుడు ఒక టూ లీటర్స్ త్రీ లీటర్స్ తెచ్చుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటున్నాము. ఇంకా ఫస్ట్ అయితే మా అక్క ఇల్లు ఊడ్చేస్తుంది. ఈమె ఇల్లు ఊకంగా నేను ఇల్లు ఊడుస్తా అని చెప్పిన. ఒక్కొక్కరం ఒక్కొక్క పని పంచుకున్నాం అనమాట. నేను, మా అక్క, మా అత్త. మా అత్త ఇంకా బయట పనులు చూసుకుంటా అన్నది. నేను ఏంటంటే ఇల్లు మూడు సార్లు తుడుస్తా, ఒకసారి ఫినాయిల్ తోటి, రెండు సార్లు నార్మల్ ప్లెయిన్ వాటర్ తోటి. ఇంకా మోనిష అయితే ఇక్కడ వాకర్లు ఆడుకుంటుంది. రితిష మంచిగా ఆడిపిస్తుంది పాపము, ఎంతసేపు అయినా మేనేజ్ చేస్తుంది, ఏడ్ ఏడవకుండా ఆడిపిస్తూ ఉంటుంది అనమాట రితిష అయితే మోనిషాని. ఇంకా మా అక్క అయితే ఇల్లు ఊడ్చేస్తుంది. మాకేంటంటే కిచెన్ కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది అనమాట, కొంచెం ఇరుకిరుకు అనిపిస్తుంది. ఇంకా ఏం చేస్తాం, అడ్జస్ట్ చేసుకోవాలి కదా. ఏదైనా ఇల్లు కట్టేటప్పుడే ప్లాన్ చేసుకోవాలన్నమాట, కొంచెం పెద్దగా చిన్నగా అన్నట్టు. అండ్ మా బెడ్రూమ్స్ కూడా చాలా చిన్నగా అయిపోయినాయి. మంచం వేసి అన్మారు పెడితే అక్కడ స్పేసే ఉండదు. ఫస్ట్ ఏమో బెడ్రూమ్స్ పెద్దగా అయినాయి, హాల్ చిన్నగా అయిందని చెప్పి చిన్నగా కట్టించినాం బెడ్రూమ్స్. ఇప్పుడేమో సామాన్ పెట్టినాక మరీ కంజెస్టెడ్ అయిపోయినాయి, దారుణంగా ఉంటాయి మా బెడ్రూమ్స్. చాలామంది హోమ్ టూర్ చేయక్క అంటారు, కానీ పెద్దగా చూపించడానికి ఏం లేదు ఇంట్లో, నేను చేయలేదన్నమాట. లేకపోతే ఎప్పుడో హోమ్ టూర్ కూడా చేసేదాన్ని. ఇవి పాత ఆకులు, ఇంక ఇవి కూడా తీసేస్తుంది మా అక్క. తీసేసి ఊకేద్దాము, నీట్గా అయిపోతుంది. కొత్త తమ్ముడు స్నానం చేసినాక పెడతాడు అని చెప్పేసి ఇవి కూడా తీసేస్తుంది అనమాట. ఏంటంటే ఇవన్నీ ముందు రోజు రాత్రే చేసుకోవాల్సింది, జర మంచిగా ఉంటుండే. ఇవాళ పొద్దున్నే లేచి డైరెక్ట్ వంట చేసేస్తే అయిపోయేది పచ్చడి పోలేలు. కానీ ముందు రోజు రాత్రి ఏమో బగ్గా ముచ్చట్లు పెట్టుకుంటా, టీవీ చూసుకుంటా, సీరియల్ చూసుకుంటా కూర్చున్నాం మేము. ఇంక ఇట్లా అయిపోయింది. మా మోనిష చూడండి, ఈ మధ్యలో వాళ్ళ అమ్మ ఏడి ఏడ ఉంటే ఆడికి పోతుంది, అక్కడ నుంచి ఇక్కడ కూరుకొచ్చేసింది. ఇంకా మా అత్త అయితే ఇక్కడ ఆకిలి ఊకేసింది, ఇది సాన్పు చల్లుతుంది. ఇక ఇది కలర్స్ చిన్న ప్యాకెట్లో వస్తుంది అనమాట, టెన్ ఫిఫ్టీన్ రూపీస్. ఇవి అమ్ముతుర్రు, ముగ్గు అమ్ముతారు కదా వాళ్ళ దగ్గర ఉంటున్నాయి, లేకపోతే స్టేష స్టేషనరీ షాప్ అయినా కూడా అమ్ముతుండు మా ఇంటి దగ్గర. సో ఇక ఇవి కొనుక్కొని పెట్టుకుంటున్నాము. ఒకప్పుడు మేము పోలీస్ క్వార్టర్స్లో ఉంటుండే, అక్కడ మాకు మట్టిదే ఉంటుండే అనమాట, ఇట్లా బండలు ఏమి ఉండకపోతుండే. సో మా నాయనమ్మ అయితే పెండ తీసుకొచ్చేసి మంచిగా అది కలిపి సాన్పు చల్లేదనమాట. ఇంక ఇప్పుడైతే ఇక్కడ కలరే మొత్తం సీసీ రోడ్ అయిపోయింది కదా. ఇంకా నేనైతే ఇల్లు దూడ్చేస్తున్నా ఇక్కడ. ఇదైతే నిజంగా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నేను ఫ్లిప్కార్ట్లో డౌట్ డౌట్గా ఆర్డర్ పెట్టినా అనమాట, ఎట్లుంటుందేమో అది ఇరిగిపోతుందా ఏంది అన్నట్టు, కానీ మంచిగానే ఉంది. కానీ ఒక్కొక్కసారి ఇది రొటేట్ అవ్వట్లేదు, అక్కడ మాప్ ఇట్లా వాటి కిందికి వీటి కిందికి చక్కగా పోవట్లేదు అనమాట. ఇంకా నేనైతే ఇల్లు దూడ్చేస్తున్నా, జల్ది జల్ది ఇల్లు గిట్ట దూడ్చేస్తే స్నానం చేసుకుందామని. ఇప్పుడు సమ్మర్ కదా, చాలా ఇరిటేటింగ్గా ఉంది అసలు, అయితే చెమటలు పట్టేస్తున్నాయి, ఫ్యాన్ లేకుండా ఉండలేకపోతున్నాం. ఇంకా మా తమ్ముడైతే ఛాయ్ తాగేస్తుంటాడ, ఛాయ్ ఆయననే పెట్టిండు పాపం, మేమందరం పనులు చేస్తున్నామని. మా అత్త మంచిగా జాజుతో అలుకుతుంది. జాజు ముందు రోజు రాత్రి వాటర్ పోసి నానబెట్టుకున్నాం అనమాట. ఇట్లా అలికి ఇవంతా ముగ్గులు గిట్ట పెడితే మంచిగా పండుగ కళ వస్తుంది ఇంటికి. ముందు రోజు రాత్రి ఇట్లా నానబెట్టుకొని పెట్టుకుంది జాజు అయితే ఈమె మంచిగా అలుకుతుంది. నాకు మా అక్కకి ఇవి పెద్దగా రావన్నమాట ముగ్గులు ఇవన్నీ. మా అత్త అయితే సూపర్గా వేస్తుంది, మస్తు వేస్తుంది డిజైన్ అయితే ఈమె. నిజంగా తెల్ల అదే ముగ్గుతోటే మంచిగా వేస్తుంది. ఇంకా కలర్లు అందులో నింపాలే కానీ ఇంకా కిరాకు ఉంటుంది. మా అత్తకైతే మస్తు ముగ్గులు వచ్చు, ఇంకా తిప్పుడు ముగ్గులు అయితే పెద్ద పెద్ద వేస్తుంది, అప్పట్లో నేర్చుకున్నట్టుంది ఈమె. ఇంకా నేను మా అక్క అయితే తల స్నానాలు చేసేసుకున్నాం ఇద్దరము. మా తమ్ముడిని చేయమంటే అక్కడిక్కడ తిరుగుతుండు. మా రితిష స్నానం చేసి గుడికి కూడా పోయి వచ్చింది, శివయ్యకి నీళ్ళు పోసేసి వచ్చిందనమాట. డైలీ ఈమె ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడే, సారీ డైలీ అంటున్నా, శివయ్యకి నీళ్ళు పోసేసి వస్తుంది. మా మోనిష స్నానానికి రెడీ అవుతుంది, ఇంకా అలా మామ ఎత్తుకొని ఆడిపిస్తున్నాడు. ఈలోపు నేనైతే కిచెన్లోకి వచ్చేసిన. మా అక్క ఏం చేసింది చూడండి, ములక్కాడలు తెచ్చుకుని ఉండే అనమాట మార్కెట్ తోటి, అవి వేసి సాంబార్ పెడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ కర్రీ చేసుకుందాం అనుకొని దానికోసం మసాలా చేస్తున్నా, తయారు చేస్తుంది. ఇంకా మైదా పిండి అది పోలేలు చేయాలి కదా, మేము పోలేలు అంటాము, కొందరు భక్షాలు బొబ్బట్లు అంటారు కదా. మ్యాంగో ఇది చూడక ఎన్ని రోజులు అవుతుంది అంటే చేతిలో పట్టుకొని చూడక. మా ఇంటి ఎదురుగా చెట్టు కూడా ఉందన్నమాట మా ఇంటి గల్లీలో, అప్పుడే కాసి కాసేసినాయి వాళ్ళకి, జనవరిలోనే కాయలు కాసినాయి అనమాట. మంచిగా ఉన్నాయి, చూస్తే తినాలనిపిస్తుంది మ్యాంగో, కానీ పుల్లా ఉంటుంది మళ్ళీ తినబుద్దే కాదు. ఇంకా నేనైతే స్నానం చేసుకొని వేరే డ్రెస్ వేసుకొని వచ్చేసిన అనమాట. ఈ టాప్ నేను కోటిలో తీసుకున్నా, టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. ఇంకా నేనైతే ఫస్ట్ గడపకి పూజ చేసేస్తున్నా. ఫస్ట్ కడిగేసి బొట్లు గిట్ట పెట్టేసుకొని, ఇది ముగ్గు పిండి. మా అక్క ఏంటంటే బియ్యము పట్టిస్తుంది అనమాట. పట్టించి దాంతో ముగ్గు, కార్తీక మాసంలో అయితే దాంతో దీపాలు కూడా చేస్తారు కదా. సో ఎప్పుడు మా ఇంట్లో ఈ ముగ్గు పిండి రెడీగా ఉంటుంది. ఇంకా దాంతో ముగ్గు గిట పెట్టేసిన, అయిపోయింది గడప పూజ. ఇంకా మా రితిష చూడండి సోఫాలన్నీ సెట్ చేసేస్తుంది. ఆ కవర్స్ ఎన్నిసార్లు వేస్తే అన్నిసార్లు ఊడిపోయి పడిపోతాయి. ఇంకా మా రితిష అయితే సోఫా కవర్లు సెట్ చేసింది. మా అత్త కూడా స్నానం చేసుకొని వచ్చి దేవుని దగ్గర కొంచెం సెట్ చేసేసి పచ్చడి చేస్తా అన్నది. మా తమ్ముడు అయితే స్నానం చేసి తోరణాలు కట్టేస్తుండు. ఇంకా మేము ఇట్లనే ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేసుకుంటాం. పూలు తీసుకురాలే, బంతి పూలు తీసుకురావాల్సింది డోర్లా కట్టుకోనికే. మేము కుండలో చేయట్లేదన్నమాట, స్టీల్ బగోన్లో చేస్తున్నాం. మా నాయనమ్మ కూడా ఒక్కొక్కసారి కుండలో చేసేది, ఒక్కొక్కసారి స్టీల్ బగోన్లోనే చేసేది అనమాట. ఇంకా కుండ కొనుక రాలేదు ఈసారి, స్టీల్ బగోన్లో చేస్తున్నాం. ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు, అట్లనే బెల్లంని వాటర్లో వేసి పెట్టుకున్నాం కరగాలని. మా తమ్ముడైతే పులిహోర కోసం ఇది గీకుతుండు మామిడికాయ. ఇంకా మా అక్క అయితే ఇక్కడ శనగపప్పు ఉడకబెట్టడానికి వాష్ చేస్తుందనమాట. ఆ శనగపప్పు ప్యాకెట్ ట్వంటీ రూపీసే మార్కెట్లో కొనుక్కొచ్చుకున్నాం మేము, హాఫ్ కిలో ఉన్నట్టుంది. ఇంకా శనగపప్పుని మంచిగా వాష్ చేసేసుకొని కుక్కర్కి వేసేసింది. కొందరు కందిపప్పు కూడా వాడతారు పోలేలల్లో, కానీ మేము శనగపప్పు వేస్తున్నాము. ఇది వేప పూత దొరకలేదు, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చిండు. ఇది వేప పువ్వు ఇట్లా నలిచి వేయాలంట, మొత్తం వేస్తే చేతి అయిపోతుంది కదా, అది ఆకాకులాగా ఇట్లా నలిచి వేయాలంట. ఇంకా అన్నీ వేసేసుకుంటుంది ఇంగ్రీడియంట్స్ ఒకటి తర్వాత ఒకటి. మామిడి తురుము, గసాలు, ఇవి షిరంజి అంటారు అనుకుంటా, అదే వాటర్ మిలన్ సీడ్స్, ఇంకా సోంపు, ఇవన్నీ వేసేసుకుంది. పచ్చడి అయితే మేము ఇట్లానే చేస్తాం. కొందరు ఇట్లా గట్టిగా తినేలాగా చేస్తారు పచ్చడి, అదేంటో మరి, మేమైతే ఇప్పుడు ఇట్లానే చేస్తాము. ఇంకా మా అక్క అయితే బెల్లం తురుముకుంటుంది పోలేల కోసము. ఫస్ట్ అయితే ఇట్లా తురిమేసుకుంటే ఈజీగా అవుతుందంట పూర్ణం తయారు చేయడం కోసము. అండ్ మేము మైదా పిండితో చేస్తాం, కొందరు గోధుమ పిండితో కూడా చేస్తారు పోలేలు, కానీ మేమైతే మైదా పిండి యూజ్ చేస్తున్నాము. మా అక్కకి వచ్చు, మా నాయనమ్మకు కూడా రాదు కానీ పోలేలు చేయడం మా అక్కకైతే వచ్చనమాట. అది ఎట్లా వచ్చో ఆమెకి నేను చెప్తా. ఇక్కడైతే మా అత్త కుండలు ఎట్లా కుండ ఎట్లాగో కొనలే కదా, ఈ చిన్న కుండలు ఉన్నాయి, ఇవి కొత్తవి అనమాట. ఇళ్ళల్లో పోసి దేవుని దగ్గర పెడదామని అయితే పెట్టేసింది. మా అక్కనేమో ఇక్కడ ఇది మామిడికాయ పులిహోర చే చేస్తుంది. ఇది కంపల్సరీ చేస్తాం మేము ఉగాది రోజు. ఇంకా శనగపప్పు అయితే ఉడికిందనమాట. ఇట్లా ఒక దాంట్లోకి వేసేసుకుంటుంది, కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి వేద్దామని చెప్పి. బాగానే ఉడికింది అనుకున్నాం కానీ ఇక్కడ కొంచెం ఫ్లాప్ అయింది మాకు పోలేలు. ఇంకా ఇదైతే ఇక్కడైతే కలిపేస్తుంది పులిహోర అన్నము. అన్నము అప్పుడే వండుకున్నాం అనమాట. జర చల్లార పెట్టింది అన్నం అయిన తర్వాత, కొంచెం చల్ల అయితేనే కలపడం వస్తుంది అని చెప్పేసి. అసలు చల్లగైన తర్వాత ఇంకా అది తురుము అదంతా ఉంది కదా తాలింపు, అది వేసేసి కలిపేస్తుంది.
ఇక్కడైతే మిక్సీకి పట్టుకుంటున్నాము. మా మిక్సీ చెప్తున్నా కదా, దీనంత వేస్ట్ మిక్సీ ఇంకొకటి లేదు. అరే ఎన్నిసార్లు చేయించాలి బ్లేడ్లు, ఎన్నిసార్లు చేయించినా టూ టూ హండ్రెడ్ తీసుకుంటుండే కానీ ఆ జారే తీసి పడేయాలి అసలు అయితే నన్ను అడిగితే. ఎంత మంచిగా చేద్దామని చెప్పి మా అక్క ప్రిపరేషన్ అంతా చేసింది పాపము. ఇది పూర్ణము చక్కగా గ్రైండ్ కాలేదన్నమాట, ఆ పప్పు పప్పు అట్లనే ఉంది. సో దానివల్ల పోలేలు ఏంటంటే ప్రాపర్గా రాలే. పూర్ణము ఎంత సాఫ్ట్గా ఉంటే అంత మంచిగా వస్తాయంట. మా నాయనమ్మకి చిన్న ఉన్న మా చిన్నప్పటి నుంచి చూస్తున్నా అస్సలు పోలేలు చేయడం వచ్చేదే కాదు. మా నాయనమ్మ ఏంటంటే ఒక పూరిలాగా చేసి మధ్యలో పూర్ణం పెట్టేసి ఇంకో పూరి చేసి మీద వేసేది, లేకపోతే చేసినా కానీ ఇంత ఇంత లావు చేసేదనమాట. కానీ మా అక్క నేర్చుకుంది, ఎట్లా నేర్చుకుందో ఏమో కానీ భలే చేస్తుంది మా అక్క అయితే ఈ మధ్యలో. కాకపోతే ఆ పూర్ణం అనేది బయట బయటికి ఇట్లా పప్పు పప్పుగా అనిపిస్తుంది. మంచిగా అది మెత్తగా గ్రైండ్ అయితే అట్లా ఏం కాకుండా మంచిగా వస్తుండే పూలలు. ఇంకా మా మోనిషా స్నానం చేసుకొని ఈ డ్రెస్ వేసుకుంది. మేము అన్ఫార్చునేట్గా అందరం గ్రీన్ కలర్ వేసేసుకున్నాము, నేను, రితిష, మోనిషా అండ్ మో రితిష వాళ్ళ మమ్మీ. ఇంక ఇక్కడైతే దోశ పెనం మీద కాల్చుకుంటున్నాం మేము. మా మోనిష ఏంటంటే ఒక్కొక్కసారి వచ్చి వాళ్ళ అమ్మని చూపిస్తే మా మమ్మీ ఉంది అన్నట్టు ఆమె మంచిగా ఆడుకుంటుంది, లేకపోతే ఏడుస్తూ ఉంటుంది అనమాట. మా అక్కనేమో నువ్వు కూసోపోవే దాని దగ్గర మేము చేసుకుంటామంటే ఇనదు, నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తా మీరు మెల్లగా చేస్తారు అనేసి అంటది. ఇంక ఇక్కడైతే పోలేలు చేసుకుంటున్నాం. ఫస్ట్ ఫైవ్ ఏ చేస్తున్నాం. ఫైవ్ చేసి దేవుడి దగ్గర పెట్టించే ఎక్కిచ్చేసి తర్వాత చేసుకుందాంలే మిగిలితే పిండి అని అనుకున్నాము. ఇంకా మా మోనిష చూడండి వాళ్ళ మామ దగ్గర ఎంత మంచిగా ఆడుకుంటుంది. మా తమ్ముడు అక్క అక్క జల్దీరా జల్దీరా అంటే నేను ఉరుక్కుంటూ వచ్చిన. ఏమైందని చూస్తే కదలకుండా వాని మీద ఇట్లనే పడుకొని మంచిగా ఇట్లా ఫోన్ చూసుకుంటుందామె. రైమ్స్ అలవాటైన ఈమెకి గింత లేదు కానీ ఫోన్లో ఏమన్నా జానీ జానీ అవి ఇవి పెడితే మంచిగా చూసుకుంటుంది వీటిని. చూడండి మా తమ్ముని ఎంత మంచిగా పట్టుకుంది, అని మీద వండుకొని మంచిగా చూస్తుంది. అదే వేరే వాళ్ళు ఎత్తుకోవాలి కానీ గయ్య గయ్య మొత్తుకుంటుంది ఈ మధ్యలో, ఎవరి దగ్గర పోతలేదు. ఇంటి ఎదురుగా పిల్లలు పాపం ఎంత ఇష్టంగా తీసుకుంటారో. ఒక ఫైవ్ మినిట్స్ ఉండి ఫుల్గా ఎవరో కొట్టినట్టు ఏడుస్తుంది, దారుణంగా ఏడుస్తుంది. ఇంకా మా రితిష అయితే యాజ్ యూజువల్ ఆడుకుంటూ ఉంటుంది, ఏదో ఒక కొంటె చాతలు చేస్తూ ఉంటుంది, వాళ్ళ అమ్మతో దెబ్బలు తింటుంది. ఈ రోజైతే అదే ఉగాది రోజైతే మా అత్త ఫుల్ కొట్టింది రితిషాని, ఎందుకంటే ఏమో కలర్స్ తోటి ఆడుతుందంట. ఇంకా మా అక్క మధ్యలోకి పోయి పండుగ రోజు పిల్లని కొడతావా అని అన్నది. పాపం మా రితిష ఏడ్చింది చాలా, వాళ్ళ అమ్మ మస్తు కొట్టిందనమాట. బాధ అనిపించింది నాకు కూడా. చిన్న పిల్లలు అన్నప్పుడు ఆడుకుంటారు కదా, చిన్న చిన్న వాటికి కొట్టొద్దక్క అని మేము ఎంత సంజాయించినా ఆమె కొడతా ఉంటుంది ఒక్కొక్కసారి ఫుల్గా కోపం అయిపోయి. ఇంక ఇక్కడైతే పోలేలు రెడీ అయిపోయినాయి, దేవుని దగ్గర పెట్టేస్తున్నాం అనమాట. అట్లాగే ఇది కూడా చేసినాం కదా మామిడికాయ పులిహోర, ఇది కూడా దేవునికి పెట్టేస్తున్నాం. మా ఇంటి దేవత అయితే ఎల్లమ్మ అనమాట. ఏది చేసినా ఫస్ట్ ఎల్లమ్మకి ఎక్కిస్తాము.
తర్వాత దుర్గమ్మ కూడా, ఎల్లమ్మ, దుర్గమ్మ, మల్లన్న అందరికీ పూజిస్తాం మేము. మా మోనిషాకి టేబుల్ ఫ్యాన్ పెట్టి మరీ కూర్చోబెట్టినాం. అయినా ఇరిటేట్ అవుతుంది ఇక. ఇప్పటిదాకా ఆమె కంట్రోల్ చేసుకుంది కానీ ఇక అరుస్తుంది. మా మోనిషాకు కూడా కట్టినాం కదా, దాన్నే చూసుకుంటుంది ఈమె, దాన్నే టచ్ చేస్తుంది, చూసుకుంటుంది కంకణంని. ఇంక ఇట్లా మంచిగా పూజ అయితే జరుపుకున్నాం అనమాట. ఆ రోజు దేవుడికి ఫస్ట్ ప్రసాదాలు ఎక్కించి అందరం కంకణాలు కట్టేసుకొని హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టింది మా అక్క. మా అక్కకి అవన్నీ స్తో స్తోత్రాలు చదవడం వస్తుంది అనమాట. ఈమె బాగా గుళ్ళకి వెళ్తుండే అనమాట. అనమాట ఏంది చాలా, ఆమె పెళ్ళైన సెవెన్ ఇయర్స్ నుండి రెగ్యులర్గా గుడికి పోతుంది ఆమె. జస్ట్ ఆ ఫైవ్ డేస్ మి మినహాయించి డైలీ పోతుంది ఈమె గుళ్ళలకి. చాలా మటుకు స్తోత్రాలు వచ్చి మా అక్కకి, అవన్నీ చదువుకుంటా మెల్లగా చేస్తుంది అనమాట పూజ. ఇంక ఇక్కడైతే కొబ్బరికాయ కూడా కొట్టేసింది. మంచిగా పలిగింది ఈసారి స్ట్రైట్గా ఇట్లా. ఒక్కొక్కసారి తొట్టెలా పలిగింది అంటారు అనమాట, అట్లా పలుగుతుంది. అండ్ ఇక్కడైతే హారతి కూడా ఇచ్చేస్తుంది. కొన్ని పదాలు నేను డిఫరెంట్గా స్పెల్ చేస్తా. మేము ఉండే ఏరియా హైదరాబాద్ ఓల్డ్ సిటీ అనమాట. సో కొన్ని డిఫరెంట్గానే ఉంటాయి. కొందరు ఏంటి అట్లా మాట్లాడుతుర్రు, ఇట్లా మాట్లాడాలి అని అంటారు, కానీ ఇంకా భాష ఒకటే అలవాటు అయిపోయింది కదా, సో అట్లనే వస్తుంది నాకు. కొన్ని కొన్ని డిఫరెంట్గా అనిపిస్తాయి. అంటే మన వీడియోస్ టూ తెలుగు స్టేట్స్ చూస్తారు కదా, ఆంధ్ర తెలంగాణ, వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట, ఒక్కొక్క ఊరోళ్ళకి ఒక్కొక్కలాగా. అండ్ నేను కూడా ఇక్కడ దేవుని మొక్కేసుకుంటున్నా. ఫస్ట్ అయితే మా తమ్మునికి సీట్ రావాలి బీటెక్లో అని మొక్కిన ఈసారి అయితే. ఇంకా మన యూట్యూబ్ ఛానల్ కూడా మంచిగా క్లిక్ కావాలని మొక్కిన. ఈ మధ్యలో ఎందుకో వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి, ఇంట్రెస్టే వస్తలే అసలు వీడియోస్ తీయాలని కూడా. నేను కష్టపడి ట్రైపాడ్ లేకున్నా కానీ తీస్తున్నా. అంటే అందరు కష్టపడతారు ఆబ్వియస్లీ, ఒక్క వీడియో తీయాలంటే దాని వెనక చాలా కష్టం ఉంటుంది. అండ్ ఎడిటింగ్, వాయిస్ ఓవర్, ఇప్పుడు కూడా అరౌండ్ రాత్రి వన్ థర్టీ అయిపోయింది, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా నేను. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి ఏమో వ్యూస్ మంచిగా వస్తాయి, ఒక్కొక్కసారి రాదు. ఏదేమైనా దేవుడు అనుగ్రహిస్తే వస్తాయి కదా. ఏంటంటే ఇప్పుడు మానిటైజేషన్ అయ్యే టైంలో, అంటే నాది ఇంకా కాలేదు, పిన్ వచ్చింది కానీ ఇంకా కంప్లీట్ మాని అదే పిన్ ఎంటర్ చేస్తే అప్పుడు మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా. ఇన్కమ్ అనేది మనకి ఎప్పుడు వస్తుందో ఇంకా తెలీదు. హండ్రెడ్ డాలర్స్ కావాలంట, మనం హండ్రెడ్ డాలర్స్కి చాలా దూరంలో ఉన్నాము. ఎప్పుడైతాయో ఏమో హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడు మన అకౌంట్లోకి వస్తాయో ఏమో. కానీ ఇప్పుడే మరి దారుణంగా వీక్ అయిపోయింది ఛానల్. కొంచెం మంచిగా వ్యూస్ వస్తే మంచిగా కొంచెమన్నా కొంచెంలో కొంచెం ఇన్కమ్ వస్తుంది, ఇంటికి హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నా. కానీ చూడాలి, దేవుడి దయ వల్ల మంచిగా వ్యూస్ వచ్చి మంచిగా ఇన్కమ్ వస్తే బాగుండు. అత్యాశ ఏం లేదు, నెలకు ఒక నాలుగైదు వేలు వస్తే చాలు అన్నట్టు అనిపిస్తుంది. కానీ చాలా కష్టం అండి. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయింది ఏంటంటే, యూట్యూబ్ చేస్తే చాలా పైసలు వస్తాయి అనుకున్నా కానీ ఒక్క షార్ట్ హండ్రెడ్ కే పోయినా కానీ ఒక్క డాలర్ కూడా రాదు, హాఫ్ డాలర్ కూడా రాదు అసలు నిజం చెప్పాలంటే. ఇంకా మళ్ళీ అన్నం వండుతున్నాం, మా బావ వస్తాన్నాడు అనమాట. అన్నం వండి పాపడాలు గిట్ట కాల్చినాం. ఈరోజే నల్లొచ్చింది, ఇక నీళ్ళు కూడా పడుతున్నాం అనమాట.
ఇంకా మా మోని పాపనైతే మా అత్త రెడీ చేస్తుంది. మా మోని పాపకి ఒక డ్రెస్ తీసుకొచ్చుకు తీసుకొచ్చినాము. ఇంకా అది వేసి రెడీ చేస్తుంది అనమాట. మౌని పాప లుక్ చూడండి ఎట్లా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much for watching. Bye bye. అందరికీ మళ్ళీ ఉగాది శుభాకాంక్షలు.